omsrimaatrenamaha. Welcome to our channel. Sri Devi navaraatrulallo 9వ అవతారం siddhidhaatri. ధ్యాన శ్లోకం: సిద్ధ గంధర్వ యాక్షదైవతు అసురరై రమరైవి రపీం సేవ్యమానా సదా భూయత్ సిద్ధిదా సిద్ధిదాయిని. siddhidhaatri devi మహిమ. నవరాత్రుల 9వ రోజు ఆశ్వీజ శుద్ధ నవమి siddhidhaatri devi ఆరాధన ప్రత్యేకంగా జరుగుతుంది. ఈమె సిద్ధులను ప్రసాదించేది. అందువల్లే ఈమెను siddhidhaatri అని నామధేయం వచ్చింది. దేవతలు, యక్షులు, గంధర్వులు, రాక్షసులు, మానవులు అందరూ ఈ తల్లిని ఆరాధిస్తారు. సకల దేవతా స్వరూపాలు ఈమెలోనే ఏకరూపమై ఉన్నాయి. భోగం కోరిన వారికి లక్ష్మిగా, విద్య కోరిన వారికి సరస్వతిగా తానై కటాక్షిస్తుంది. అష్టసిద్ధులు సిద్ధపురుషులు భక్తితో కోరుకున్నప్పుడు అమ్మవారు ప్రసాదించే 8 శక్తులు అష్టసిద్ధులు. అవి అనిమ, గరిమ, లగిమ, మహిమ, ప్రాప్తి, పాకావ్యము, ఈశ్వత్వము, పసితత్వము. అనిమ అంటే అణు ప్రమాణంలో మారే శక్తి. గరిమ అంటే గడ్డి పరకను కూడా పర్వత బరువుగా మార్చగల శక్తి. లగిమ గాలి కంటే వేగంగా కదిలే శక్తి. మహిమ అంటే సర్వత్రా గౌరవింపబడే శక్తి. ప్రాప్తి కోరిన దాన్ని సాధించే శక్తి. ప్రాకావ్యము ఏ చోటనున్నా అన్నీ తెలిసే శక్తి. ఈశ్వత్వము సమస్తంపై ఆధిపత్యం. పసితత్వము కామ క్రోధములను అదుపులో ఉంచే శక్తి.
బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ఇవే కాక అష్టాదశ సిద్ధులు కూడా అమ్మవారి కటాక్షంతో లభిస్తాయి. siddhidhaatri devi రూపం, అలంకారం ఎలా ఉంటుందో చూద్దాం. చతుర్భుజ రూపిణి విధంగా ఉంటుంది. కుడివైపు చక్రం, గద ఉంటాయి. ఎడమవైపు శంఖం, పద్మం వంటి ఉంటాయి. కమలాసనంపై కూర్చుని మృదు ముసుగుతో సకల లోక భక్తుల ఆరాధనలతో ప్రసన్నముగా దర్శనమిస్తుంది. అమ్మవారి ఫలప్రాప్తి గురించి telusukundhaam. నిర్మల హృదయంతో కొలిచిన వారికి అష్టసిద్ధులు, నవనిధులు, అఖండ కీర్తి, భోగభాగ్యములు ప్రసాదిస్తుందని నమ్మకం. ఈ అమ్మవారిని సంపూర్ణ విశ్వాసంతో కొలిచిన భక్తులు సంసారిక వ్యామోహాల నుండి విముక్తులై భవబంధాల నుండి విడిపడి మాతృచరణ రవిందాలను చేరుతారు. సిద్ధి అంటే సాధన ఫలితం, దాత్రి అంటే ఇచ్చేది. కాబట్టి భక్తులు కోరుకున్న కోరికలను తీర్చేది siddhidhaatri devi. ఇహ సుఖాలే కాక జ్ఞానము, మోక్షము ప్రసాదించే ఈ తల్లి అని భక్తులు గాఢ నమ్మకం. మరి ఈ వీడియోలో siddhidhaatri devi గురించి తెలుసుకున్నాం కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మనకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ బాయ్, సెలవు, శుభం.